మీరు కూడా ఇలా మీరు అనుకున్న లక్ష్యాలన్నీ చేరుకుని జీవితంలో విజయం సాధించాలనుకుంటున్నారా? అయితే CHESSలో దాగి ఉన్న జీవిత విజయ రహస్యాలు మీకోసమే. మీ అందరికీ స్వాగతం. నేను మీ రామకృష్ణ. మనం ఈ CHESS గేమ్లో విజయం సాధించాలి అంటే మన రాజుని ప్రొటెక్ట్ చేసుకుంటూ అపోనెంట్ కింగ్ని చెక్మేట్ చేయడము అనే ఒక క్లియర్ గోల్తో మన గేమ్ను ప్రారంభిస్తాం. అంటే మన గేమ్ను ప్రారంభించే ముందే మన దగ్గర ఒక క్లియర్ గోల్ అనేది ఉంటుంది. అదేంటంటే అపోనెంట్ కింగ్ని చెక్మేట్ చేయడం. అలానే మనం కూడా జీవితంలో విజయం సాధించాలి అంటే మనకి క్లియర్ గోల్స్ అనేవి ఉండాలి. అంటే మనం భవిష్యత్తులో ఏం చేద్దాం అనుకుంటున్నాము, ఏం చేయబోతున్నాము, ఎలా ఉండాలనుకుంటున్నాము, ఏం కావాలి అనే విషయాల మీద మనకి చాలా క్లారిటీ ఉండాలి. సో అలా క్లారిటీతో కూడినటువంటి లక్ష్యాలను ఏర్పరచుకున్నప్పుడు మాత్రమే మనం సక్సెస్ని సాధించగలం. ఇప్పుడు CHESS గేమ్లో మన దగ్గర ఉన్నటువంటి ఈ మన సైన్యాన్ని మనకు నచ్చినట్టుగా ఏదో ఇష్టానుసారంగా ఇలా జరుపుకుంటూ వెళ్ళిపోయినంత మాత్రాన మనకి విజయం రాదు. మరి అలాగనే జీవితంలో కూడా ఏ లక్ష్యము లేకుండా జీవితంలో ప్రయాణాన్ని ప్రారంభించి మనం వెళ్ళిపోతూ ఉంటే దాని మూలాన మనకి సమయము, మన శ్రమ వృధా అవుతాయి తప్ప ఎటువంటి ప్రయోజనం ఉండదు. మనం జీవితంలో సక్సెస్ సాధించడం అనేది అవ్వదు. కాబట్టి మన జీవితంలో సక్సెస్ సాధించాలంటే మన ఫస్ట్ మూవ్ క్లియర్ గోల్స్. స్పష్టమైన నిర్దిష్టమైన గోల్స్ని మనం కలిగి ఉండాలి. ఇప్పుడు CHESSలో విజయం సాధించడానికి అపోనెంట్ కింగ్ని చెక్మేట్ చేయడం అనేటువంటి క్లియర్ గోల్ మన దగ్గర ఉంది. అయితే డైరెక్ట్గా నేను ఆ గోల్ని రీచ్ అయిపోవడానికి అవ్వదు. ఎందుకంటే ఇలా నేను ఆ గోల్ని రీచ్ అవ్వాలి అంటే ఇక్కడ నాకు రెండు రకాలైనటువంటి హర్డిల్స్ ఉన్నాయి. ఒకటి నా సైన్యమే నాకు అడ్డంకిగా నిలుస్తుంది, అలాగే అపోనెంట్ సైన్యం కూడా అడ్డంకిగా ఉంది. సో నేను చెక్మేట్ చేయాలి అంటే చాలా తెలివిగా ఆ హర్డిల్స్ని దాటుకుంటూ అక్కడికి వెళ్ళవలసి ఉంటుంది. అలాగే జీవితంలో కూడా క్లియర్ గోల్స్ని పెట్టుకున్న తర్వాత ఆ గోల్స్ని రీచ్ అవ్వడానికి మనకి చాలా హర్డిల్స్ అనేవి ఉంటాయి. సో ఈ హర్డిల్స్ గురించి మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకుని వాటిని అధిగమించవలసి ఉంటుంది. ఇక్కడ మనకు కూడా ఉండేటువంటి హర్డిల్స్ రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి పర్సనల్ హర్డిల్స్, రెండు ఎక్స్టర్నల్ హర్డిల్స్. మనం సక్సెస్ సాధించకుండా మన ఆపేస్తున్న మన పర్సనల్ హర్డిల్ ఏంటంటే ఒకటి ఫియర్, ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్, ఓడిపోతామేమో అన్నటువంటి భయంతోనే మనం అసలు పనిని ప్రారంభించాం. ఇక రెండోది ప్రోకాస్టినేషన్. సో చేద్దాంలే, తర్వాత చేద్దాంలే అనేటువంటి ప్రోకాస్టినేషన్ కూడా మన విజయానికి దూరం చేస్తూ ఉంటుంది. తర్వాత హర్డిల్స్ ఏంటి అంటే lack of self discipline, lack of knowledge, lack of commitment.
Lack of focus, lack of consistency, ఇలా అనేక అనేక సెల్ఫ్ హర్డిల్స్ మనకి ఉంటాయి. మరి వీటన్నిటిని అధిగమించాలి అంటే మన జ్ఞానాన్ని పెంచుకుంటూ మన స్కిల్ సెట్ని, మైండ్ సెట్ని మార్చుకోవాలి. ఇలా మన పర్సనల్ హర్డిల్స్ని దాటుకుని మనల్ని మనం ప్రూవ్ చేసుకోవాలంటే మనం ఇంప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం ఏం ఇంప్రూవ్ చేసుకోవాలి అంటే మన మైండ్ సెట్ని అలాగే మన స్కిల్స్ని మనం ఇంప్రూవ్ చేసుకోవాలి. సో ఎప్పుడైతే మనం మన స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకున్నామో అప్పుడు మనం సక్సెస్ సాధించగలం. అలా మన పర్సనల్ హర్డిల్స్ని దాటుకుని మనం ముందుకెళ్తుంటే మనకి ఎక్స్టర్నల్ హర్డిల్స్ కూడా అడ్డంకిగా నిలుస్తుంటాయి. వీటిని కూడా మనం దాటవలసి ఉంటుంది. ఇలా ఎక్స్టర్నల్ హర్డిల్స్లో మనకి కాంపిటీషన్, ల్యాక్ ఆఫ్ రిసోర్సెస్, అలాగే అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్ లేదా అన్ఎక్స్పెక్టెడ్ సెట్ బ్యాక్స్ అనేవి కూడా మనకి ఆటంకాలుగా నిలుస్తుంటాయి. అంటే అన్ఎక్స్పెక్టెడ్ సెట్ బ్యాక్స్ అంటే ఉదాహరణకి వరదలు రావడము, లేకపోతే భూకంపాలు రావడం, లేకపోతే కోవిడ్ లాంటి సిచ్యువేషన్స్ రావడం, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్రకృతికి సంబంధించినటువంటి లేదా మన చేతుల్లో లేనటువంటి సంఘటనలు కూడా మనకు ఆటంకాలుగా ఏర్పడుతూ ఉంటాయి. అయితే మనం మన లక్ష్యాన్ని చేరుకోవడానికి ఇలాంటి ఆటంకాలు కూడా ఉంటాయి అనే విషయాన్ని ముందుగానే తెలుసుకుని వాటిని అంటే how to expect and face the unexpected things అనే విషయాన్ని కూడా మనం ముందుగానే ప్లాన్ చేసి ఉంచుకోవాలి. ఇలా హడిల్స్ని క్రాస్ చేసినప్పుడు మాత్రమే మనం మన లక్ష్యాలను చేరుకుని విజయాన్ని పొందగలం. మన జీవితంలో సక్సెస్కి మన సెకండ్ మూవ్ ఏంటంటే హిట్ the hurdles. మరి మన CHESSలో థర్డ్ లెటర్ అయినటువంటి ఈని ఎండింగ్లో చూద్దాం. నా లక్ష్యాన్ని చేరుకోవడానికి ముందుగా నాకేం తెలియాలంటే నా పీసెస్, ఇక్కడ ఉన్నటువంటి నా 16 పీసెస్కి ఒక్కొక్క పీస్కి ఒక్కొక్క రకమైనటువంటి బలం ఉంది, బలహీనత ఉంది. వాటి గురించి నాకు క్లియర్ కట్ అవగాహన ఉండాలి. ఉదాహరణకి నా క్వీన్ ఇప్పుడు ఇలా ఉండగా ముందుకు వెళ్ళలేదు, ఇలా అన్ని అడ్లు ఉండగా వెళ్ళగలిగేది నా నైట్ ఒకటే. సో ఇది దీని బలం. సో ఇలా దాటి వెళ్ళలేకపోవడం దీని బలహీనత. నాకు ఈ బలం బలహీనత మీద క్లియర్ కట్ అవగాహన ఉన్నప్పుడు మాత్రమే నేను నా కింగ్ను ప్రొటెక్ట్ చేసుకుంటూ అపోనెంట్ కింగ్ని చెక్మేట్ చేయడానికి నా బలగాల్ని ముందుకు తీసుకువెళ్ళగలుగుతాను. ఫ్రెండ్స్, ఇలాగే మన జీవితంలో కూడా మనం విజయం సాధించాలి అంటే మన గురించి మనకి క్లియర్గా తెలియాలి. అంటే సెల్ఫ్ అవేర్నెస్ ఉండాలి. అంటే మనలో ఉన్న బలాలేంటి, బలహీనతలేంటి అనేది తెలుసుకుని మన బలాలను ఉపయోగించుకుంటూ మనకు వచ్చేటువంటి హర్డిల్స్ని క్రాస్ చేసుకుంటూ మనం విజయం వైపు అడుగులు వేయవలసి ఉంటుంది. అందుకని జీవితంలో విజయం సాధించడానికి మన థర్డ్ మూవ్ ఏంటంటే సెల్ఫ్ అవేర్నెస్. మన బలాలు బలహీనతల మీద మనకి క్లియర్ అవగాహన ఉండాలి. అలాగే మనం విజయం సాధించడానికి, మన లక్ష్యాన్ని చేరుకోవడానికి అవసరమైనటువంటి బలాలని అంటే స్ట్రెంగ్త్స్ని ఇంప్రూవ్ చేసుకోవాలి. ఏవైనా వీక్నెసెస్ ఉంటే వాటిని తొలగించుకోవాల్సి ఉంటుంది.
ఈ CHESS గేమ్లో విజయం సాధించాలంటే అపోనెంట్ కింగ్ని చెక్మేట్ చేయాలి అని అనుకున్నాం. అయితే నేను డైరెక్ట్గా ఇలా వెళ్ళి చెక్మేట్ చేయలేను. సో ఇక్కడి నుంచి నేను అక్కడికి వెళ్ళి విజయం సాధించాలి అంటే మూవ్ చేసే ముందుగానే నేను క్లియర్ కట్గా నా వ్యూహాలని రచించుకోవాలి. సో అంటే నా దగ్గర కొన్ని స్ట్రాటజీస్, ప్లానింగ్స్ ఉండాలి. నేను వేయబోయేటువంటి మూవ్స్ను ముందుగానే ఊహించాలి. అలాగే అపోనెంట్ వేయబోయేటువంటి మూవ్స్ను కూడా నేను ముందుగానే ఊహించాలి. ఒక స్టెప్ని ఇలా వేయడం ద్వారా తర్వాత రాబోయేటువంటి అంశాలను కూడా నేను ముందుగానే ఊహిస్తూ ఒక ప్రణాళికాబద్ధంగా అడుగులు ముందుకు వేసుకుంటూ వెళ్ళవలసి ఉంటుంది. ఈ 64 గంటల ఈ CHESS గేమ్లో గెలవడానికి అనేక స్ట్రాటజీస్, ప్లానింగ్స్, అలాగే చాలా థీరీస్, చాలా opening theories, mid game theories, end game theories, చాలా థీరీస్ ఎన్నో ఉంటాయి. వీటన్నిటి మీద అవగాహన కలిగించుకున్నప్పుడు మాత్రమే మనం విజయం సాధించగలుగుతాము. మరి అలాగే మన జీవితానికి వచ్చినప్పుడు కూడా మనం సక్సెస్ సాధించాలి అంటే 64 గంటల ఈ CHESS గేమ్కే ఇంత ప్లానింగ్, ఇంత స్ట్రాటజీస్, ఇంత థీరీస్ ఉంటే 64 ఏళ్ల కన్నా ఎంతో జీవితం ఉన్నటువంటి మన నిజ జీవితంలో మనకి ఎంత పర్ఫెక్ట్ స్ట్రాటజీస్ అండ్ ప్లానింగ్స్ ఉండాలో ఆలోచించండి. మన జీవితం మీద మనకు పూర్తి అవగాహనతో భవిష్యత్తులో ఏం చేయబోతున్నాము, ఏం జరుగుతుంది అనేది మనం ముందుగానే ఊహిస్తూ దానికి అనుగుణంగా మన స్ట్రాటజీస్ని, ప్లానింగ్స్ని తయారు చేసుకోవాల్సి ఉంటుంది. అందుకనే మన జీవితంలో విజయం సాధించాలి అంటే మన ఫోర్త్ మూవ్ ఏంటి అంటే స్ట్రాటజీస్ అండ్ ప్లానింగ్స్. సో ఇప్పటిదాకా మనకు ఒక నిర్దిష్టమైన లక్ష్యాలు ఉండాలనుకున్నాం. అలాగే హిట్ the hurdles, హర్డిల్స్ని క్రాస్ చేయడం ఎట్లాగానే తెలుసుకోవాలనుకున్నాం. మన స్ట్రెంగ్స్, వీక్నెసెస్ గురించి అవగాహన ఉండాలనుకున్నాము. అలాగే మనం స్ట్రాటజీస్ అండ్ ప్లానింగ్స్ ఉండాలి, ముందుగానే ఊహించాలని అనుకున్నాం. అంతా బాగుంది. అలా ఆలోచిస్తూ కూర్చుని ఉన్నాను, విజయం వస్తుందా? నో ఫ్రెండ్స్, మనకి నిజంగా విజయం రావాలి అంటే ఇవన్నీ ఇప్పుడు ముందు చెప్పుకున్న ఇవన్నిటితో పాటుగా అసలైనది ఉండాలి, అది ఎగ్జిక్యూషన్. నా ప్రణాళికని నేను ఎగ్జిక్యూట్ చేయాలి. ఇలా ఎగ్జిక్యూట్ చేయకుండా ఆలోచిస్తూ కూర్చున్నాను అంత మాత్రాన విజయం రాదు. CHESSలో 2 అవర్స్లో 40 మూవ్స్ వేయాలనే నియమం ఉంటుంది. నేను వెయ్యకుండా కేవలం ప్లానింగ్స్ ఆలోచిస్తూ ఆలోచిస్తూ కూర్చుంటే టైం అయిపోతుంది, ఓడిపోతాం. అలాగే జీవితంలో కూడా మనం టైంను దృష్టిలో పెట్టుకుని ప్లానింగ్స్ వేసుకుని ఆ ప్లానింగ్స్ని ఎగ్జిక్యూట్ చేయాలి. అలా ఎగ్జిక్యూట్ చేసినప్పుడు మాత్రమే మనం విజయాన్ని సాధించగలం. అయితే ఈ గేమ్లో గెలవాలి అంటే ఏదైతే మన నిర్దిష్టమైన గోల్ ఉందో అక్కడికి చేరాలి అంటే ఒక్కసారిగా వెళ్ళలేమనుకున్నాం, స్టెప్ బై స్టెప్ మనము వెళ్ళవలసి ఉంటుంది. ఇలా ప్రతి స్టెప్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్.
మన స్టెప్స్తో పాటుగా అపోనెంట్ వేసేటువంటి స్టెప్స్ని బట్టి మళ్ళీ మనం ప్లానింగ్స్ని మార్చుకోవాల్సి ఉంటుంది. సో కొత్త స్ట్రాటజీస్ నిర్మించుకోవాల్సి ఉంటుంది. సో ఈ విషయాలను కూడా మనం దృష్టిలో ఉంచుకుని మన ప్రణాళికలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ మనం ఎగ్జిక్యూట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ మనం మన గోల్ని మార్చుకోవట్లే, అపోనెంట్ కింగ్ని చెక్మేట్ చేయాలనేటువంటి లక్ష్యాన్ని మార్చుకోవట్లే, లక్ష్యం అదే, కానీ స్ట్రాటజీని మారుస్తున్నాము. లైఫ్లో కూడా సక్సెస్ఫుల్గా ఉండాలి అంటే మన గోల్ని మార్చుకోవడం కాదు, అవసరానుగుణంగా మన స్ట్రాటజీని మార్చుకుంటూ ముందుకు వెళ్ళాలి. అప్పుడు మాత్రమే మనం సక్సెస్ సాధించగలుగుతాము. ఈ CHESS గేమ్లో మనం ఎంత స్ట్రాటజీస్, ఎంత ప్లానింగ్స్ ఉండి ఆడుతున్నా సరే ఒక్కొక్కసారి మనం ఓడిపోతాము. సో ఓడిపోయాక అప్పుడు మనం ఏం చేయాలి? ఓడిపోయామని బాధపడుతూ కూర్చోవడం కాదు. సో ఈ గేమ్కి అంతటికి నోటేషన్ ఉంటుంది, దాన్ని చెక్ చేసుకుంటూ ప్రతి మూవ్ని చెక్ చేసుకుంటూ మనం ఎక్కడ బ్లండర్స్ చేసాము, ఎక్కడ మిస్టేక్స్ చేసాము, సో ఆ ప్లేస్లో ఏం చేయొచ్చు అనేటువంటి విషయం మీద మనం మళ్ళీ కొంత వర్కౌట్ చేసి ఆ పాయింట్స్ అన్నింటినీ కూడా మనం నోట్ చేసుకుని దాని నుంచి ఒక ఎక్స్పీరియన్స్ నుంచి ఒక లెర్నింగ్ చేసి నెక్స్ట్ టైం ఆడినప్పుడు ఆ మిస్టేక్స్ చేయకుండా మనం గేమ్ని ఆడాలి. అలా ఆడినప్పుడు మనం మళ్ళీ గెలిచే అవకాశం వస్తుంది. అలాగనే మన జీవితంలో కూడా ఒకసారి మన లక్ష్యాన్ని చేరుకోవడంలో ఓడిపోయామంటే అది ఓటమి కాదు, అది ఫీడ్బ్యాక్ అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అంటే మనం మన లక్ష్యం వైపు వెళ్ళడంలో ఎక్కడ మనకు ఆటంకాలు వస్తున్నాయి అనే విషయాన్ని తెలుసుకుని ఆ ఆటంకాలను తొలగించుకుంటూ మనం మరో స్ట్రాటజీతో ముందుకు వెళ్ళాలే తప్ప అక్కడితో ఆగిపోయి ఓడిపోయామనేది భావించకూడదు. CHESS అనేటువంటి ఒక ఆటలో అయినా జీవితంలో అయినా విజయం సాధించాలి అంటే ముందుగా నిర్దిష్టమైనటువంటి లక్ష్యాలు ఉండాలి. తర్వాత మనకు వచ్చేటువంటి హర్డిల్స్ మీద మనకి అంటే పర్సనల్ హర్డిల్స్ అలాగే ఎక్స్టర్నల్ హర్డిల్స్ మీద మనకు అవగాహన ఉండాలి. వాటిని ఎలా క్రాస్ చేయాలో తెలుసుకోవాలి. దానికోసం మనని మనం ఇంప్రూవ్ చేసుకోవాలి. మన స్ట్రెంగ్స్ ఏంటి, వీక్నెసెస్ ఏంటి అనే దాని మీద మనకు ఒక సెల్ఫ్ అవేర్నెస్, ఒక అవగాహన ఉండాలి. ఆటను ప్రారంభించే ముందే స్ట్రాటజీస్ అండ్ ప్లానింగ్స్ ఎట్లాగైతే వేస్తామో ఇక్కడ కూడా మన జీవితానికి సంబంధించిన ఒక ఖచ్చితమైనటువంటి ప్రణాళికని తయారు చేసుకోవాలి. ఇవన్నీ ఉన్నంత మాత్రాన చాలదు. సో ఫైనల్గా మన ఈ ప్లానింగ్స్ని ఎగ్జిక్యూట్ చేయాలి. అందుకనే మన సెంటర్లో ఇందాక వదిలేసినటువంటి ఆ ఈ ఏంటంటే ఎగ్జిక్యూషన్. ఇప్పుడు మూవ్ మీ వంతు. మీరు కూడా జీవితంలో మీరు అనుకున్నటువంటి లక్ష్యాలను చేరుకుని విజయం సాధించాలని మనసారా కోరుకుంటూ మీ రామకృష్ణ.